హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో ఎక్కువ లేట్ కాకుండా ఫటాఫట్న ఒక 18 టిప్స్ని అయితే ఇప్పుడు చూసేద్దామండి. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో చూసేటప్పుడు మీకు ఏ మాత్రం టిప్ నచ్చినట్టయినా వీడియోను లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నప్పుడు చెవు నొప్పి పుట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, అస్సలు నొప్పి పుట్టదు. ఎన్ని రోజులు పెట్టుకున్నా అసలు నొప్పి అనేది పుట్టకుండా ఉంటుంది, ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. ఫస్ట్ ఇయర్ రింగ్స్కి వెనకాల గొట్టాలు ఉంటాయి కదండి, వాటిని అయితే వెనకాల తిప్పేసి ఇవి ఉండే రబ్బర్ని అయితే తీసేసేయండి. తర్వాత నెయిల్ పాలిష్ని ఇలా అప్లై చేయండి. ఆ గొట్టానికి అప్లై చేసి దీన్ని పూర్తిగా ఆరనివ్వాలండి. ఒక 10 నిమిషాలు ఆరిన తర్వాత మనం పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులు పెట్టుకున్నా కూడా చెవు అనేది నొప్పి పుట్టకుండా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్, మనం కందిపప్పును ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు, ఎక్కువగా స్టోర్ చేసుకున్నప్పుడు మన ఇంట్లో ఒక్కొక్కసారి ఎంత జాగ్రత్తగా పెట్టినా ఇలా పిండి పిండి అంటే పొడి అవుతుందన్నమాట. చెక్క పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది, ఇలా పిండి పిండి చేస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. దాంట్లో ఏం లేదండి, ఒక ప్లేట్లో కానీ ఒక సంచి పైన కానీ వేసేసి ఎక్కువగా ఉంటే ఇలా ఆయిల్ వేసేసేయండి. ఆ క్వాంటిటీని బట్టి ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి ఇలా బాగా కలిపేసేయాలి. నేనైతే దీనికంతా కలిపి ఒక స్పూన్ ఆయిల్ వేసాను. కలిపి ఎండలో పెట్టేసి డబ్బాలు ఎత్తి పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా పురుగు పట్టకుండా ఉంటుంది. టిప్ నెంబర్ 3 చూడండి, నేనైతే ఇది కాఫీ పొడి, బ్రూ పొడి తీసుకుంటున్నాను. ఎందుకు ఇది కాఫీగా అని అనుకోవద్దండి, ఎందుకనేది కూడా చెప్తాను. ఇలా కాఫీ పొడిని అయితే ఒక గిన్నెలో వేసేసుకోండి. ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత దాంట్లో ఒక టీ గ్లాస్ అంతా వాటర్ అయితే వేసేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఈ రెండు బాగా కలపండి. ఈ రెండు బాగా కలిపిన తర్వాత మన ఇంట్లో విమ్ లిక్విడ్ కానీ లేదంటే విమ్ లిక్విడ్ లేకపోతే కొద్దిగా సర్ఫ్ అయినా వేసేసుకోండి. ఇలా ఇది ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఈ మూడు కలిసేటట్టు బాగా కలిపేసేయండి. బాగా కలిపిన తర్వాత ఒక స్ప్రే బాటిల్ కానీ లేదంటే ఒక చిన్న బాటిల్కు హోల్స్ పెట్టేసి పెట్టేసేయండి. నేనైతే ఒక చిన్న బాటిల్లో వేసేసి హోల్స్ పెట్టేశాను. చూడండి, ఇప్పుడైతే స్టవ్ అయితే చాలా చూడండి ఎంత పిండి పట్టేసి అంత జిడ్డు జిడ్డు పట్టేసి ఇలా ఉంది కదా. మటన్ చేశాను, దీనిపైన మటన్ స్మెల్ రాకుండా నేను జొన్న రొట్టె చేశాను. ఇదంతా ఏం స్మెల్ రాకుండా నీట్గా క్లీన్గా కావాలి, తలతలా మెరుస్తూ ఉండాలి స్టవ్ అంటే. ఇలా స్ప్రే బాటిల్లో పోసుకున్నాం కదా, అంతా ఒకసారి స్ప్రే చేసేసేయండి. స్ప్రే చేసేసి మనం ఇలా రుద్దేసుకోవాలన్నమాట. మనం ఇలా ఒకసారి తయారు చేసి పెట్టుకున్న 3-4 రోజులు అయితే వస్తుంది. ఇంకా స్టవ్ బండ పైన, స్టవ్కు వెనకాల టైల్స్ ఉన్నా అలా అంతా స్ప్రే చేసేసుకొని ఇలా రుద్దేసేయాలన్నమాట. మనకు స్టవ్ పైన ఉండే స్మెల్ కూడా రాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది కిచెన్ అంతా. స్మెల్, కాఫీ స్మెల్ వచ్చి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా అయితే ఒక క్లాత్ తీసేసుకొని తర్వాత ఇలా తూడ్చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. అసలు జిడ్డు అనేది ఏది లేదు. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇంకా మనం ఇలాంటి కుక్కర్లు వాడుతూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి కుక్కర్ విజిల్ అయితే రాదు. అలాంటప్పుడు మనం ఏం పోయిందో అని మనం షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకోకుండా ఒకసారి మనమే ఇలా అయితే చూద్దామండి. ఇలా ట్రై చేద్దాం. ఏం లేదండి, ఒక సేఫ్టీ పిన్ కానీ ఇలా ఒక సూదికి దారం ఎక్కించుకొని ఇలా ఇటు సైడ్ నుంచి అవతల సైడ్కి వచ్చేటట్టు చూడండి. మధ్యలో ఏదైనా విరుక్కొని పోయినా కూడా అది ఒక్కొక్కసారి విజిల్ అయితే రాదు. అలాంటప్పుడు ఇలా బాగా ఇలా అనేసినామంటే ఏదైనా లోపల ఇరుక్కున్నా లేదంటే ఏదైనా దాంట్లో మధ్యలో విరుక్కొని పోయి రాలేకపోయినా అట్లాంటప్పుడు కూడా విజిల్ రాదండి. ఇలా అయితే హోల్స్లు అంతా ఇలా సూదితో కుచ్చేసినామంటే ఏదన్నా విరుక్కున్నా వచ్చేస్తుంది అనమాట. ఇలా కూడా రానప్పుడు మనం షాప్ దగ్గర చూపెట్టచ్చు. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఫిఫ్త్ టిప్. ఫిఫ్త్ టిప్ ఏంటంటే మనమైతే ఇలాంటి అగ్గిపెట్టెలను వాడుతూ ఉంటాం కదండి, మ్యాచ్ బాక్స్ను. ఇవి వర్షాకాలంలో త్వరగా మెత్తబడిపోతుంటాయి. మనం ఎక్కడ పెట్టినా కూడా మెత్తబడి లోపల ఉండే అగ్గిపుల్లలకు ఉండే మందు అనేది అస్సలు ఇలా మనం మెత్తబడిపోయి ఇలా గీకినా కూడా అంటుకోవండి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో చాక్పీస్ ముక్కలు ఉంటే కనుక ఆ చాక్పీస్ ముక్కల్ని ఈ అగ్గిపెట్టెలు అయితే వేసి పెట్టేసేయండి. మళ్ళీ మనం ఎన్ని రోజులకు వాడినా అగ్గిపుల్లలు అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయి, అంటే మెత్తబడకుండా అలానే ఉంటాయి. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా కమెంట్ చేయండి. చాలామంది ఇంట్లో టేప్ అయితే ఇలా ఉంటుంది కదండి, ఇది మనం ఎంత నీట్గా చుట్టేసి పెట్టినా కూడా అది మళ్ళీ కొద్దిసేపు తర్వాత మనం ఎక్కడైనా పెట్టేసినా కూడా మళ్ళీ అది మామూలుగా వచ్చేస్తుంది అనమాట, ఊడిపోతుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. దీన్ని బాగా మొత్తం చుట్టేసేయండి. మొత్తం ఇలా చేత్తో పట్టేసుకొని ఈ విధంగా మొత్తం చుట్టేసేయండి. ఒక 2 నిమిషాలు అయితే మొత్తం చుట్టేసేయచ్చు. చుట్టేసిన తర్వాత దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేదంటే ఇలా సేఫ్టీ పిన్ కానీ పెట్టేసినామంటే అస్సలు అది ఊడిపోమన్నా ఊడిపోమన్నదు పోదు. మనం ఎక్కడ పెట్టేసినా కూడా నీట్గా ఉంటుంది, ఇంట్లో కూడా చాలా నీట్గా ఉంటుందండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. చూడండి, మనకు సెవెంత్ టిప్. చాలామంది అయితే మిరపకాయ బజ్జీలు అయితే చేస్తూ ఉంటారు కదా, కొంతమంది చేసినప్పుడు సరిగ్గా రావు. అలాంటప్పుడు ఎలా చేయాలంటే మనం మిరపకాయల్ని ఫస్ట్న ఇలా అంచులు అయితే కట్ చేసుకొని ఇలా అయితే ఓపెన్ చేసుకోవాలన్నమాట. మనం ఇంట్లో చిన్నపిల్లలు ఉండే కారం తినలేని వాళ్ళు ఉంటే దీంట్లో ఉండే విత్తనాలన్నీ తీసేసుకోవాలి. తర్వాత చూడండి, ఇలా మొత్తం అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడైనా బజ్జీలు ఏ మిరపకాయలతో వేసినా కూడా ఇలా చివర్లలో అయితే కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అలా వేస్తేనే బాగా వస్తుంది. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ముంచి వేసేసినామంటే బజ్జీలు అనేది మనం బయట బండి మీద తెచ్చుకుంటే ఎలా ఉంటాయో బజ్జీలు అలానే ఉంటాయండి.
అలా చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, ఇలా అయితే వేసేసుకోవాలి. చాలామంది బజ్జీలు బయట వేస్తే బాగా వస్తాయి, నేను వేస్తే రావడం లేదు అనుకుంటారు కదా. ఇలా ముందర మిరపకాయలు అయితే కట్ చేసి వేసేసేయండి. చూడండి, అన్నీ వేస్తున్నాను కదా, ఎలా వచ్చినాయో చూపిస్తాను చూడండి. చాలా నీట్గా వస్తాయండి, చూడడానికి కూడా చాలా బాగుంటాయి. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మీకు టిప్ నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోదండి. మీ లైక్ చాలా ఇంపార్టెంట్ అండి నాకు. తర్వాత ఎయిత్ టిప్ ఏంటంటే చూడండి, ఇలా మనమైతే సిజర్ తోటి అవి ఇవి కట్ చేసి ముద్దు బారిపోతుంటుంది. అలాంటప్పుడు ఇలా మనము అంట్లు కడిగే పీచు ఉంటుంది కదండి స్టీల్ది, అది పడేసేటప్పుడు అది అస్సలు పడేయద్దండి. ఇలా కట్ చేసేసి దాన్ని బాగా కట్ చేసినామంటే ఈ కత్తెర అనేది షార్ప్ అవుతుంది. తర్వాత చూడండి, మనం ఏది కట్ చేసుకున్నా కూడా కిచెన్లో చాలా నీట్గా అయితే కట్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్. మన ఇంట్లో వెజిటబుల్స్ ఒక్కొక్కసారి అన్నీ కొన్ని కొన్నిగా మిగిలిపోతుంటాయి. అప్పుడు మనం ఏమి చేయాలన్నా దాంతో అస్సలు సెట్ అవ్వదన్నమాట. అంటే కూర చేస్తే కొద్దిగానే అవుతుంది. అలాంటప్పుడు ఇలా చేయండి, అన్నీ కలిపేసి ఏ కూరగాయలు ఉంటే అవన్నీ కలిపేసి ఇలా సాంబార్ అయితే పెట్టేసుకోండి. ఇలా సాంబార్ చేసుకోవడం వల్ల అన్ని కూరగాయలు తిన్న ఫీలింగ్ ఉంటుంది, కూరగాయలు వేస్ట్ కావు, మనకు హెల్త్కు మంచిది, చాలా రకాలుగా మనకైతే అన్ని బెనిఫిట్స్ ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం గిన్నెలు కడిగినా జొన్న రొట్టెలు చేసినా ఈ గాజులు అనేది ముందరకు వచ్చేసి మనం రొట్టె చేసేటప్పుడు ఆ రొట్టె పైన పడుతూ ఉంటాయి, మనకైతే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాగే మనం గిన్నెలు కడిగేటప్పుడు కూడా మనము డిజైన్ ఉండేటివి అయితే వచ్చి నానిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకొని మనం గిన్నెలు కడిగినా జొన్న రొట్టెలు చేసినా ఏ చేసినా అస్సలు ఇంకా మనకి ఇబ్బందే ఉండదండి, ముందరికి అనేది రావు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి మీకు టిప్ నచ్చినట్టయితే. తర్వాత 11th tip, మనం పంచదార డబ్బాని మనం ఎంత బాగా మూత పెట్టేసినా ఒక్కొక్కసారి చీమలు అనేది పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. దాంట్లో ఒక 4-5 యాలకులు వేసేసి లవంగాలు వేసేసి మూత పెట్టేసేయండి. ఇంకా మనకు చీమల బెడద అనేది అస్సలు ఉండదు. టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం నాన్ వెజ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి ఉంటాము. అది కూలింగ్ తగ్గి చేసుకోవాలంటే చాలా అంటే 1 అవర్కు పైగానే పడుతుందండి. అలాంటప్పుడు మనం త్వరగా చేసుకోవాలంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుంది, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. ఏం లేదండి, నేనైతే ఇది ప్లాస్టిక్ డబ్బా కాబట్టి స్టీల్ గిన్నెలో వేసేస్తున్నా. ఇలా వేసేసుకోండి. ఫస్ట్ చికెన్ అయితే వేసేసుకున్న తర్వాత స్టవ్ పైన అయితే నీళ్లు కాంచండి. నీళ్లు మరీ పొగలు రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా బాగానే వేడిగా అయ్యేటట్టు కాంచండి. తర్వాత ఈ చికెన్ గిన్నెని ఈ ఈ చికెన్ గిన్నెనైతే వేడి నీళ్ళలో పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఒక 10 నిమిషాలు 10 నుంచి 15 నిమిషాలు అలానే వదిలేసినామంటే ఈ చికెన్ ఐస్ అనేది అంతా తగ్గిపోయి చికెన్ అనేది నార్మల్ టెంపరేచర్కి వచ్చేస్తుంది అనమాట. మనం వండుకోవడానికి రెడీగా ఉంటుంది. ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది చాలామందికి అయితే యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మిక్సీ పట్టి పెట్టుకుంటుంటాం కదా, అది ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి. మనం ఇప్పుడు చేస్తే ఎలా ఉంటుందో అలానే ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఫస్ట్ అల్లం వెల్లుల్లిని అయితే ఒలుచుకోవాలి. నేను వెల్లుల్లిని అయితే అంతా పొట్టు తీయనండి, కొద్దిగా పొట్టు తీస్తాను, కొన్ని అలానే వేసేస్తాను. తర్వాత అన్నీ కలిపేసి వాటర్లో బాగా కడిగేసేయాలి. ఉప్పు వేసి వాటర్లో బాగా కడిగేసిన తర్వాత మనం మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని ఇవన్నీ వేసుకొని ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసేసి మిక్సీ పట్టేసేయాలి. ఇలా మిక్సీ పట్టుకొని మనం దీన్ని ఒక డబ్బాలకన్నా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు ఎన్ని రోజులున్నా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అస్సలు స్మెల్ రాకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. చూడండి, కలర్ అయితే ఈ విధంగా వస్తుంది. కొద్దిగా పసుపు వేసినాం కదా, పసుపు ఉప్పు ఆయిల్ వేసేసి మనం మిక్సీ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. కావాలంటే మీరే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్, మనం చపాతీలు చేసినప్పుడు మన ఇంట్లో చపాతీలు చేసినప్పుడు పొగ అంతా వచ్చేసి ఇల్లంతా పొగ చుట్టేస్తూ ఉంటుంది. మనం అలాంటప్పుడు మనం డోర్ తెరిచినామంటే నైట్ అయితే డోర్ తెరిచినామంటే దోమలన్నీ లోపలికి వస్తుంటాయి. అలా కాకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, చపాతీ ఎప్పుడైనా కాల్చేటప్పుడు ఫస్ట్ ఇలా ఒక సైడ్ అంతా ఒక సైడ్ కాల్చి మళ్ళీ ఇంకొక సైడ్ కాల్చిన తర్వాత ఆయిల్ వేసి కాల్చండి. పొగ అనేది అస్సలు రాదు, ఇంట్లో అస్సలు పొగ అనేది పట్టుకోకుండా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, 15thది, మనం ఇలా కొబ్బరి తురిమే ప్లేటు ఒక్కొక్కసారి ఇది షార్ప్నెస్ తగ్గిపోయి మొద్దుబారిపోతుంది. దాన్ని మనం అలా దీన్ని పొయ్యి సానె పట్టించుకోవాలంటే అస్సలు కాదు కదా. అలాంటప్పుడు ఇలా మన ఇంట్లో చిన్న రోలుది దంచేది ఉంటుంది కదండి, అది తీసుకొని ఇలా బాగా రుద్దేసేయండి. ఇలా రుద్దడం వల్ల ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు రుద్దేసినామంటే ఈ బ్లేడ్లు అనేది షార్ప్గా అయిపోతాయి. తర్వాత మనం చిప్స్ చేసేది కూడా ఇలా రుద్దేసేయచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి అయితే యూజ్ అవుతుంది, చాలామంది దగ్గరికి వెళ్తుంది. నెక్స్ట్ టిప్ అండి, 16thది, లైటర్ ఉంటుంది కదండి. లైటరు చాలా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది. మనం స్టవ్ పక్కనే పెట్టేస్తాం కానీ చాలా అయితే జిడ్డు పట్టేస్తుంది. అలాంటప్పుడు ఇలా ఫస్ట్ కోల్గేట్ పేస్ట్ అయితే అప్లై చేసి తర్వాత దీన్ని బాగా బ్రష్తో అయితే రుద్దేసేయండి. ఇలా బాగా బ్రష్తో 2 నిమిషాలు రుద్దేసినామంటే దానికి పట్టిన జిడ్డు అంతా వదిలిపోయి లైటర్ అనేది మళ్ళీ మనం ఇప్పుడు షాప్ నుంచి తెచ్చుకున్నామా అనేటట్టుగా ఉంటుందండి. చాలా బాగా యూజ్ అవుతుంది. స్టవ్ పక్కనే ఉంటుంది కాబట్టి బాగా అయితే మురికి పట్టేసి జిడ్డు పట్టేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేసి చూడండి. తర్వాత ఒక టిష్యూ పేపర్ కానీ ఒక క్లాత్ కానీ తీసుకొని తుడిచేసినామంటే నీట్గా అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చిందా? ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, మనం దువ్వెనలు అయితే డైలీ వాడుతూ ఉంటాం కదా, ఇవి చాలా మురికి పట్టేస్తూ ఉంటాయి. చూడండి, ఇవైతే జిడ్డు జిడ్డుగా అయిపోయి అసలు ఒక్కొక్కసారి పట్టుకోవాలన్నా కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం ప్రతిసారి సబ్బు వేసి నీళ్ళు వేసి క్లీన్ చేయాలన్నా కూడా ఇబ్బంది. అలాంటప్పుడు ఇలా టకటక అయితే క్లీన్ చేసేసుకోండి. ఏం లేదండి, కొద్దిగా మన ఇంట్లో టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, అది వేసేసి ఇలా బ్రష్ సహాయంతో బాగా రుద్దేసేయండి. ఇలా ఒక 2 నిమిషాలు రుద్దేసినామంటే అటు సైడు ఇటు సైడు తిప్పేసి రుద్దేసినామంటే అస్సలు దాంట్లో ఉండే మురికి ఏదీ లేకుండా నీట్గా కొత్త దువ్వెన మనం ఇప్పుడే తెచ్చుకున్నట్లుగా అయిపోతుందండి. అస్సలు జిడ్డు కూడా పౌడర్ వేయడం వల్ల జిడ్డు కూడా నీట్గా పోతుంది, అస్సలు ఏమీ ఉండదండి, అంతా నీట్గా అయిపోతుంది. చూడండి, మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. మళ్ళీ దీన్ని నీళ్ళలో వేసి కడగడం ఆరబెట్టడం కాకుండా ఇలా చేసి చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా టకటకా ఇలా అయితే చేసేసుకోవచ్చు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ ఎలా ఉందనేది తప్పకుండా కమెంట్ చేయండి. లాస్ట్ టిప్ ఏంటంటే, మనం కారము ఎక్కువగా కొట్టించుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా, మనం అలా ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నా కూడా ఫ్రిడ్జ్గా నిండుగా అయిపోతుంది. అలాంటప్పుడు ఇలా ఫ్రిడ్జ్లో కూరగాయలు ఉండి నిండుగా అయిపోయి ఉంటాయి, ఇది పెట్టడానికి కూడా ప్లేస్ ఉన్నది. అలాంటప్పుడు ఇలా ఉప్పు కలిపి పెట్టేసినామంటే ఎన్ని రోజులున్నా కారం అనేది కలర్ మారకుండా ఫ్రెష్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.